జీవితంలో ఒక సమయంలో మనందరికీ ఇదే అనిపిస్తుంది, నేను చాలా కష్టపడుతున్నాను కానీ ఎందుకో ముందుకెళ్ళడం లేదు అని. మనకు అనిపించే మొదటి సమస్య ఏంటంటే వేగం తక్కువ అని. కానీ నిజమైన సమస్య మనం ఎంచుకున్న దిశ తప్పు. ఒక వ్యక్తి గంటల తరబడి పరిగెడుతున్నాడు అని ఊహించుకోండి. అతని వేగం అద్భుతం, శక్తి అద్భుతం, అయినా ముందుకెందుకు వెళ్ళట్లేదు? ఎందుకంటే అతను ఎంచుకున్న దిశ తప్పు. జీవితంలో మనం కూడా ఇదే తప్పు చేస్తున్నాం. మనల్ని అలసిపోయే వరకు రన్ చేస్తాం, కష్టపడతాం, మానసికంగా శారీరకంగా ఒత్తిడిని పెంచుకుంటాం. కానీ ఒక్కసారి కూడా చూసుకోం, నేను పరిగెడుతున్న దిశ సరైనదా కాదా అని. కొన్నిసార్లు నువ్వు చేయవలసిన పని పరిగెత్తడం కాదు, ఒక చిన్న మలుపు తిప్పడం, ఒక చిన్న దిశ మార్పు, ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న ఆలోచన నీ మొత్తం జీవితాన్నే తిరిగి రాయగలదు. వేగం నిన్ను అలసిపోయేలా చేస్తుంది, కానీ దిశ నిన్ను గమ్యానికైతే తీసుకువెళ్తుంది. జీవితం ముందుకు కదలడం లేదు అనిపిస్తే నీ మీద ఉన్న డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. నీవు బలహీనుడివి కాదు, నువ్వు స్లో కాదు, నీ దిశ మాత్రమే క్లియర్గా లేదు అని. ఈరోజు నీకు నువ్వే ప్రశ్న వేయి, నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, నా దిశ ఏది, నా అడుగులు నాకు నిజంగా దగ్గరగా చేస్తున్నాయా లేదా అని. ప్రతిరోజు వేగంగా పరిగెత్తడం అవసరం లేదు. రోజుకి వన్ పర్సెంట్ దిశ మార్చుకోవడం చాలు, అదే నిన్ను నీ గమ్యానికి తీసుకువెళ్తుంది. గుర్తుంచుకో మిత్రమా, చిన్న దిశ మార్చడం పెద్ద జీవితాన్నే మార్చగలదు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.